వాసవి.
अच्छा, और क्या
54.
అన్న ఇటు చూడు.
వాసవి. నాలుగు దోషిండు కదా.
మరి అంతే ఉంటుంది అన్న. రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనం అయితే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. అదేవిధంగా పత్తి మార్కెట్ కూడా చూసి వచ్చాము. ప్రజెంట్ అయితే ఈరోజు మంగళవారం కాబట్టి మెయిన్గా ఈరోజు మిర్చి అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకు చూసుకుంటే మాత్రం రేపటి నుంచి మార్కెట్ ఒక 4 రోజుల వరకు సెలవు అయితే ఉందండి. ఎందుకంటే క్రిస్మస్ పండుగ ఉంది. అదేవిధంగా రేపు ఎల్లుండి హాలిడేలు ఇచ్చారు. అదేవిధంగా శుక్రవారము, శనివారం, ఆదివారం కూడా ఎందుకు హాలిడే ఇచ్చారు కూడా మనకంత ఐడియా లేదు. కాకపోతే వాళ్ళు పేపర్లో అయితే మెన్షన్ చేసేది చెప్పడం జరిగింది. మనం అదేవిధంగా పత్తి ధరలు చూసుకుంటే మాత్రం పత్తి ధరలు వచ్చేసరికి ఈరోజు హైయెస్ట్ జెండా పాట 7,186 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. అంటే 7,200 రూపాయలలో 14 రూపాయలు తక్కువ. అదేవిధంగా మనమైతే ఈరోజు మనం తాళమిర్చి చూసుకుందాం. తాళమిర్చి వచ్చేసరికి 7,200 రూపాయల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఏసీ మిర్చి లో ఇంకా కొంచెం మామూలు క్వాలిటీ ఉంటే మాత్రం 6,800 రూపాయల వరకు ఏసీలో అయితే ఇప్పుడు ఈరోజు తీసుకొచ్చిన మిర్చి నేను చూపెడుతున్నాను. ఇది మాత్రం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనము ఏసీ మిర్చి చాలా వరకు అయితే రైతులు అయితే తీసుకొచ్చారు. ఈరోజు తీసుకొస్తే నేను చూసిన వచ్చేసరికి అందరిది ఎక్కువగా తెలుపు వచ్చేసింది. అంటే కలర్ చేంజ్ అవ్వడం, షేడ్ అవ్వడం అలా జరిగింది. వాటికి వచ్చేసరికి ఈరోజు మనం 11,000 నుంచి 12,000 వరకు అయితే కొనుగోలు జరిగింది. అవి కొంతమంది రైతులది అయితే 8,000 కూడా అడుగుతున్నారు. అంటే చూశాను నేను, లిస్ట్ కూడా వచ్చింది కాబట్టి చూశాను. అదేవిధంగా మనం హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ చూసుకుంటే మాత్రం 15,000 నుంచి 16,000 వరకు కొనుగోలు జరిగింది. అదేవిధంగా మధ్యలో మీడియం క్వాలిటీ చూసుకుంటే మాత్రం 14,000, 13,500 వరకు అయితే జరిగింది. ప్రజెంట్ లిస్ట్ అయితే మన దగ్గరకు వచ్చింది, మనం లిస్ట్ చూసాము కాబట్టి మీకైతే ఈ వీడియో నేను ఇస్తున్నాను. మెయిన్గా చూసుకుంటే మాత్రం ఈరోజు 13,000 నుంచి 14,000 వరకు అయితే ఎక్కువగా కొనుగోలు జరిగింది లిస్టులలో. మా మహబూబాబాద్ మార్కెట్లో ఎక్కువగా కొనడానికి కూడా ఎక్కువ ఆసక్తిగా చూపలేదు ఈరోజు. ఈ సంవత్సరం ఎండింగ్ కాబట్టి మళ్ళీ నెక్స్ట్ సోమవారం ఒక రోజే ఉంటుంది మనకు మార్కెట్. అది కూడా ఈ సంవత్సరం ఎండింగ్లో మహబూబాబాద్ మార్కెట్ గురించి చెప్తున్నాను. చాలా వరకు అయితే ఏసీలలో కొంతమంది అయితే అమ్ముకున్నారు. రేట్లు చూసుకుంటే మాత్రం కొంచెం స్టడీగానే ఉంది. గత పోయిన వారం కంటే ఈ వారంలో చేంజ్ అవ్వడం అయితే ఏం జరగలేదు. మనం ఇప్పుడు హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ హైయెస్ట్ చూసుకుంటే మాత్రం 15,500 నుంచి 16,000 వరకు అయితే కొనుగోలు జరిగింది. అదేవిధంగా సూపర్ డీలక్స్ క్వాలిటీ అంటే సైజ్ మంచిగా ఉండి కలర్ బాగున్న మిర్చి వచ్చేసరికి ఈరోజు జెండా పాట 16,300 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. 16,300 అనమాట ఈరోజు హైయెస్ట్ జెండా పాట మహబూబాబాద్ మార్కెట్లో. ఇక మనం ఖమ్మం చూసుకున్నా కానీ ఖమ్మంలో వచ్చేసరికి మనకు 16,700 రూపాయలు అయితే హైయెస్ట్ జెండా పాట చేయడం జరిగింది. అదే వరంగల్లో చూసుకుంటే మాత్రం 15,500 కొనుగోలు అయితే జరిగింది. ఇది వరంగల్ అండ్ ఖమ్మం అన్నమాట ధరలు. అదేవిధంగా మనము కొత్త మిర్చి కూడా తెలుసుకుంటే మాత్రం కొత్త మిర్చి వచ్చేసరికి 16,211 రూపాయలు మన ఖమ్మం మార్కెట్లో జరిగింది. అదేవిధంగా 16,000 వరంగల్ మార్కెట్లో అయితే కొనుగోలు అయితే జరిగింది. ఇక మహబూబాబాద్లో అయితే ఎవరు కొత్త మిర్చి కొనడానికి ఎవరు రావట్లేదు. మనకు కూడా ఎక్కువగా మన సైడ్ అయితే ఎవరు తెంపేయలేదు మహబూబాబాద్ సైడు. ఇదే అండి ఈరోజు మార్కెట్ అప్డేట్ అనమాట. ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ప్రజెంట్ అయితే మార్కెట్లో బస్తాలు కూడా చాలా ఎక్కువగా వచ్చింది కాబట్టి రేట్ కూడా చాలా తక్కువగా మందంగా కొనడమే జరిగింది. ఓకే అండి, కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.